జై శ్రీరామండి అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు అయితే మా ఇంటికి ఇలా వచ్చాయన్నమాట ఆ అక్షంతలకి హారతిచ్చి మేమైతే ఇలా అక్షంతలలో మేము కలిపి పెట్టుకున్న అక్షంతలలో ఇలా అయితే పెట్టించుకున్నాము అందరు ఇంటింటికి వెళ్ళారనమాట అన్నయ్య వాళ్ళు ఈయన అందరు కలిసి వెళ్ళారు కాలనీ అందరు తిరిగారు అనమాట కూడా కొన్ని ఇండ్లల్లోకి వెళ్ళామన్నమాట जय राम जय जय राम जय श्री राम जय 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 श्री राम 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 మేమైతే ఇలా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అందరం కలిసి ఇలా అయితే వెళ్ళామనమాట చూస్తూ ఉన్నాము జయ శ్రీరామ్ జయ జయ శ్రీరామ్ రామ జయ జయ రామ 네치네치 하디엘라 제 스리람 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 మరి ఇలా కడప పెడుతున్నావు మంచి అదృష్టం ఇలా అయితే కాలనీ అంతా తిరిగారు అనమాట అనేవాళ్ళు మేము ఒక ఐదేళ్ళకి అలా వెళ్ళేసి వచ్చేసాము ఇంత ఇలా అయితే ఫోటోస్ దిగామండి ఆ అక్షంతల్ని తాకినందుకు మా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాం మేమైతే చాలా బాగా అనిపించిందండి అలా అయోధ్య నుండి ఇలా అక్షంతలు రావడం మనం ఇంటింటికి తీసుకోవడం చాలా బాగుంది ఓకేనండి బాగానే ఉంటాయి